మనం రోజు వేటకు వెళ్ళే జాలర్లో fisherman గురించే మాట్లాడుతున్నాం. ఈరోజు ఉమెన్ గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా అందరికీ హాయ్ అండి. ఇంజిన్ బోట్స్ను ఈ విధంగా ట్రాక్టర్ సాయంతో ఒడ్డుకు లాగుతారు. తెప్ప బోట్ను షార్ట్ వీడియోలో ఎలా లాగుతారు అనేది చూపించాను. ఈ విలేజ్లో చాలా బోట్సే ఉన్నాయి. బోట్స్ అన్నీ కూడా ఒకేసారి ఎర్లీ మార్నింగ్ వేటకు వెళ్తాయి. తిరిగి వేట పూర్తి చేసుకుని ఒకేసారి ఒడ్డుకు చేరుకుంటాయి. బరువుగా ఉన్న చేపలను వాలాలంటారు. ఇది అందరికీ తెలిసిందే, కింగ్ ఫిష్. చాలా రోజుల నుంచి ఇవే చేపలు పడుతున్నాయి. దీనిని పొంతి చేప అంటారు. పొంతి చేప చూడండి, చాలా పెద్దదిగా ఉంది. బరువుగా ఉండటం వల్ల దీన్ని పట్టుకోలేకపోతున్నారు. ఇంకా ఇది బతికే ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఏమైనా తేడా వస్తే చేయి కట్ అవుతుంది. ఈ ఇంజిన్ బోట్లో ఉన్న చేపలను కూడా ఒకసారి మనము చూద్దాము. వీళ్ళని అడిగితే మూడు చేపలు పడ్డాయంట, కోనాం చేపలు, ఒక బొంతు చేప పడింది. బోటుకి మూడు డెక్కలు ఉంటాయి. ఒక డెక్కన్లో ఈ విధంగా వారు ఉపయోగించిన సామాగ్రి అన్నింటిని ఉంచుకుంటారు. ఇంకొక డెక్కంలో చేపలను వేస్తారు. లాంగ్ వేటకు వెళ్ళేటప్పుడు ఈ డెక్కంలో స్పెసిఫిక్గా వేటికవి కేటాయించుకుంటారు. ఇప్పుడు లాంగ్ వేట్ కాదు, వన్ డే వేట చేస్తారు కాబట్టి ప్రజెంట్ ఈ డెక్కలో చేపలు ఉంచారు. యాక్చువల్గా ఇది ఎర్ల కోసము ఉపయోగించే డెక్కను, అందువల్ల వాటిలో డమ్మీని కూడా ఏర్పాటు చేశారు చూడండి. దీనిని పెదమట్ట అంటారు. ఆ డమ్మీల ద్వారా వాటర్ అనేది లోపలికి వస్తూ ఉంటుంది, ఫ్రెష్ వాటరు. ఇంకా కొంచెము వేస్ట్ వాటర్ అనేది బయటకు పోతూ ఉంటుంది. ఆ విధంగా ఎర్రలు ప్రాణంతో ఉంటాయి. వీళ్ళకి ఒక పెదమట్టే కాదు, ఇంకా మూడు కోనాం చేపలు కూడా పడ్డాయి. అది వేరొక డెక్కంలో పెట్టారు కదా, ఆ కోనాం చేపలు కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. మూడు కోనాం చేపలు కూడా కొంచెము పెద్దవిగా ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి ఎంత వెయిట్ ఉంటుంది అనేది సరదాగా ఒకసారి కామెంట్ చేసేయండి. ఇవి వీళ్ళకి మొత్తము పడిన చేపలు మూడు కోనాం చేపలు, ఒక బొంతు చేప, పెద్దగా ఉన్నాయి కదా.
వచ్చాం కదా, ఇప్పుడు అక్కడ మగవాళ్ళు అయితే వేటకి వెళ్తారు, ఆడవాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. మామగారు ఏం చేస్తారు చెప్పండి, నోటితో చెప్పండి, గట్టి చెప్పండి.
కావాలి చక్క పెట్టాను, ఎండ పెట్టుకుంటున్నాను.
ఎండబెట్టుకుంటున్నా. ఇవి ఎక్కడికి వెళ్ళా?
ఇవి వేటకి వెళ్ళి తెచ్చిన సావళ్ళు. ఈ మొత్తము సావళ్ళు అంటే ఇక్కడ పణాల లెక్క కొనుక్కుంటారు. పణం వచ్చేసి వెయ్యి రూపాయలు కొనుక్కుందంట ఈ మా అమ్మ. ఇవి ఒక టూ త్రీ డేస్ ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత వీటిని కేజీ లెక్క అమ్ముతారు. ఇక్కడ సావళ్ళు నార్మల్గా టూ హండ్రెడ్ అయితే ఉంటుంది కేజీ. కొంచెము పెద్దగా ఉన్నాయంటే అవి మాత్రము కేజీ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇస్తారు. ఇది సముద్రం ఒడ్డున కొనుక్కున్న చేపలు ఈ విధంగా ఎండబెట్టిన తర్వాత వీటిని ఇంకా సంతలో వెళ్ళి తీసుకొని అమ్ముతారు. ఇంకా ఇక్కడ ఎవరైనా కొనుక్కుంటే వాళ్ళకి కూడా ఇస్తారు. ఎండు చేపల బిజినెస్ అయితే ఎక్కువగా జరగదు. ఓన్లీ ఫ్రెష్ ఫిష్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎండు చేపల్లో ఒక సావలు మాత్రమే ఈ విధంగా ఎండబెడతారు తప్ప ఇంకే చేపలను ఎండబెట్టరు. ఇక్కడ సావలు కూడా ఇంకా సీజన్ బట్టి దొరుకుతాయి కాబట్టి అవి కూడా ఎక్కువగా ఉండవు. ఎప్పుడో సీజన్లో దొరికితే మాత్రమే మనకు దొరుకుతాయి. కానీ ఎక్కువగా బేరకత్తులు కొంచెము ఫ్రెష్ ఫిష్నే కొనుక్కొని ఇంకా ఊరూరు తిప్పి అమ్ముతూ ఉంటారు. మా అమ్మ ఫుల్ జోకులు వేస్తుంది, కానీ ఒకటే ప్రాబ్లం, తనే జోకులు వేసుకొని తనే నవ్వుకుంటూ ఉంటుంది. మనతో సంబంధమే అసలు ఉండదు. నేను జోక్గా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎండి చేపలు అడుగుతున్నారు ఎంత రేటుకి ఇస్తావంటే,
అమ్మయ్య కేజీ రెండు వందలు.
కేజీ రెండు వందలు. ఈ చిన్నవి, పెద్దవైతే
పెద్దవైతే నాలుగు, పెద్దవైతే పావు కేజీ వంద.
పావు కేజీ వంద.
వంద.
మరి తగ్గించివ్వా?
ఈ కాలు కాడ వెయ్యాలి ఇది. ఈ కాలు.
సరే మా అమ్మ ఎన్ని జోకులు వేస్తుందో. టూ హండ్రెడ్ రూపీస్కి ఇస్తుందంట చిన్నవి, ఇంకొంచెం పెద్దగా ఉన్నవి మాత్రము పావు కేజీ హండ్రెడ్ రూపీస్ అంటే ఫోర్ హండ్రెడ్కి ఇస్తానని చెప్తుంది. మా అమ్మ ఎండు చేపల కంటే రొయ్యల సీజన్లో రొయ్యలను ఎక్కువగా అమ్ముతూ ఉంటుంది. ఇంజిన్ బోట్నైతే మీకు వీడియో మొదట్లో చూపించినట్లు ట్రాక్టర్ సాయంతో ఒడ్డుకు లాగుతారు. ఇది తెప్ప బోటు, దీనికి ఎటువంటి ఇంజిన్ ఉండదు. దీనిపై ఇద్దరు లేదా ముగ్గురు వేటకైతే వెళ్తారు. ఒక్కొక్కసారి ఒక్కరు కూడా వెళ్ళి వేట చేసుకుని రిటర్న్ వస్తారు. దీన్ని కర్రల సాయంతో ఈ విధంగా ఒడ్డుకు లాగుతారు. అలాగే మీకు డౌట్ ఉండొచ్చు కదా, ఈ బోటుపై ముగ్గురు వ్యక్తులే లేదా ఇద్దరు వ్యక్తులు వెళ్తారు కదా, ఇంతమంది వ్యక్తులు బోటును ఒడ్డుకు లాగుతున్నారు ఏంటని. అంతేనండి, ఇక్కడ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. ఈ విలేజ్లో ఈ రెండు రకాల బోట్స్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఒకటి ట్రెడిషనల్ బోటు, ఇంకొకటి ఇంజిన్ బోటు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.